బట్టి వ్యక్తిత్వం యావత్తు ఆధారపడి ఉంటుంది అని చెప్తూ దాంట్లో భాగంగా జ్ఞానం, కర్మ, కర్త. మొత్తం కర్మని రెండుగా విభజించి చూపించారు. కర్మ శోధనం, కర్మ సంగ్రహం, మూడు మూడు ఆరు. అంటే కర్మను ప్రేరేపించేది మూడు ఉన్నాయి: జ్ఞానం, జ్ఞేయం, పరిజ్ఞాత. అలాగే కర్మ చేయడానికి అవసరమైనటువంటివి కరణం, కర్మ, కర్త. ఈ ఆరింటిలో మూడింటిని స్వీకరించారు విశ్లేషణకి. అందులో సాత్విక, రాజసిక, తామసిక జ్ఞానాలు, సాత్విక, రాజసిక, తామసిక కర్మలు, సాత్విక, రాజసిక, తామసిక కర్మలు, వాటి గురించి చెప్తున్నారు. ఇవన్నీ కూడా మనం ఇంతకుముందు కర్మయోగంలో కొంతవరకు వచ్చిన అంశాలే, కర్మయోగం, కర్మ సన్యాస పాఠంలో, కాబట్టి తేలిగ్గా అర్థమైపోతుంది. ఇందులో జ్ఞానం గురించి ఇక్కడ స్పష్టంగా చెప్పారు. సాత్విక జ్ఞానం అంటే ఏమిటి? ఏన ఏ జ్ఞానము చేత సర్వభూతేషు ఏకం అవ్యయం భావం ఈక్షతే. సర్వప్రాణులలో ఒకటే భావం. భావం అంటే ఇక్కడ శంకరుడు మాత్రం ఒకే విషయం చెప్పారు, ఒకే వస్తువు. వస్తువు అంటే ఈ మామూలు వస్తువులు కదా, ఆత్మే. అంటే సర్వప్రాణుల్లో ఏ ఆత్మ అయితే ఉన్నదో అది ఎలా ఉంది? ఆత్మ అంటే మళ్ళీ స్వరూపమై ఉన్నది. అవ్యయం అని చెప్పాడు, అవ్యయం భావం. అప్పుడు ఆత్మ వ్యయం కాదుగా, నశించదు కదా. కాబట్టి స్వాత్మన ధర్మైర్వా అనవ్యయతి. అవ్యయం అంటే అర్థం చెప్పారు. ఏమిటి అంటే ఒక వస్తువు నశించాలంటే ఒకటి తన రూపములో మార్పులైనా రావాలి స్వతహాగా తన రూపంలో. రెండు, ఒక వస్తువు కొన్ని ధర్మాలు ఉంటాయి, ఆ ధర్మాల్లో కొన్ని పోవాలి, నశించిపోవాలి. అప్పుడు వస్తువులో ఏమవుతుంది? మార్పు లేకపోతే నశింపు అనేది జరుగుతుంది. ఇక్కడ ఆత్మలో స్వరూపంలో భేదాలు ఉండవు, ఒకటే కాబట్టి. ఆత్మకు ధర్మాలు ఏమున్నాయి? కొన్ని పోవడానికి, కొన్ని మిగలడానికి. సో ఏ దృష్టితో చేసినా ఆత్మ అవ్యయం. ఆ అవ్యయమైనటువంటి ఆత్మను ఈక్షతే ఏం చేస్తాడు? చూస్తాడు. అవిభక్తం విభక్తేషు. అయితే ప్రాణులు ఎలా ఉన్నారు? అందరూ ప్రాణులన్నీ వేరువేరుగా కనిపిస్తున్నాయి. విభక్తం, ఒక ప్రాణికి ఇంకో ప్రాణికి పోలిక లేదు. అలా కొన్ని కోట్లు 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 ఉన్నాయి. సో ఇన్ని ప్రాణుల్లో ఉన్నటువంటిది ఒకటే ఆత్మ అని చూడగలగటం, అది సాత్వికం అన్నాడు. దీనికి శాస్త్రాల్లో ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఎలాగో ఏకథా బహుధా చైవ జలచంద్రవ దృశ్యతే. ఆత్మబోధంలో శంకరాచార్యులు ఇదే ఉదాహరణ ఇస్తుంటారు. ఏంటి? జలచంద్రవత్, జలములో ప్రతిబింబించిన చంద్రుడు వలె. చంద్రుడు ఒకడే, కానీ అనేకమైనటువంటి జలభాండములు, జలభాండములు అంటే నీటితో నిండిన వస్తువు, కొండలు కానీ ఇవి కానీ జలాశయములు ఎన్నో ఉంటాయి. ఒక్క చంద్రుడే అయినా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ప్రతిబింబం మనకు కనిపించినట్లుగా ఏకైవ భూతాత్మ భూతే భూతే వ్యవస్థ. ఒకే ఆత్మ అన్ని ప్రాణుల్లో కూడా ప్రతిబింబిస్తుంది. అయితే ఇలా అన్ని ప్రాణుల్లో ఉన్నటువంటి ఒకటే ఆత్మ అని ఏ జ్ఞానముతో చూడగలుగుతాడో అది సాత్విక జ్ఞానం. అంటే అద్వైత భావాన్ని మనకి కలిగించేది సాత్విక జ్ఞానం. అద్వైత భావన అనేది సప్త ఈ ఏడున్నాయి, ఏడు సోపానములాగా ఉన్నాయి ఆధ్యాత్మిక సాధనలో. ఈ ఏడింటిలో నాలుగవ దాన్ని అద్వైత భావన అంటారు. అభేద దర్శనం, అభేద జ్ఞానం, అదే సాత్విక జ్ఞానం. ఈ అభేద జ్ఞానం వల్లనే అభేదమైన వస్తువుని ఏం చేస్తారు? భావించగలుగుతారు, దర్శనం. అందుకు అక్షి ఉపనిషత్తులో చెప్తాడు, ఏమిటి జ్ఞానం అంటే అభేద దర్శనం జ్ఞానం. ఏది నిజమైన జ్ఞానం అంటే భేదం లేకుండా ఏకమైన దాన్ని దర్శించడం జ్ఞానం. ఇదే ముక్తికి సోపానం కూడా. అయితే ఇది స్వస్వరూప జ్ఞానం కాదు, స్వస్వరూప జ్ఞానం అయితే కాదు. ఆ స్వస్వరూప జ్ఞానానికి ఇది ఒక హేతువై ఉన్నది. అభేద భావన లేకపోతే అభేద జ్ఞానం అనేది స్వస్వరూప జ్ఞానం ఎప్పుడు వస్తుంది? ఆత్మానుభూతి వేరు వేరుగా బుద్ధి చీలినప్పుడు రాదుగా. బుద్ధి ఏకం అవ్వాలి, ఒకే అగ్రంపై నిలవాలి. బహుశాఖ ఆనందస్య బుద్ధయో అవ్యవసాయం అని చెప్పి అట్లా కాకుండా ఒకే దాన్ని దర్శించినప్పుడు బుద్ధి సునిశ్చితం అవుతుంది, అప్పుడే స్వరూప జ్ఞానం కలుగుతుంది. సో ఇందుకు స్వరూప జ్ఞానానికి ఇదొక సాధన, ఇదొక హేతు అవుతుంది. ఏది? ఈ ఏకత్వ భావన, ఏకత్వ దర్శనం అని. చూడండి, అద్వైత భావన రావడానికి మూడు సాధన చేయాలి.
భావన రా వచ్చిన తర్వాత అనుభూతి వస్తుంది. భావనే లేనప్పుడు అనుభూతి రాదుగా. అందుకు మనకి ఇప్పుడు ఏదైతే శాస్త్రం ద్వారా విన్నాడో తెలుసుకున్నాడో అదంతా సూపర్ఫిషియల్ నాలెడ్జ్, పై పైన జ్ఞానమే. అది ఇంకా భావంలోకి దిగాలి. భావంలో దిగాలంటే దానికి మిగతావన్నీ సాత్వికం అవ్వాలి. ఏంటి తర్వాత వచ్చేవన్నీ ఏంటి? కర్తృత్వము, తర్వాత సాత్విక కర్మ, ఇలా అన్ని సాత్వికం అవుతేనే దృష్టి కూడా జ్ఞానం కూడా సాత్వికం అవుతుంది అది చెప్పారు. సో ఇది వచ్చే వరకు విశ్రాంతి లేదు, ప్రయత్నం సాగుతూనే ఉండాలి నిత్య నిరంతరం. ఇది చాలా చక్కని అనాలిసిస్. ఎందుకంటే కొంత జ్ఞానం పొంది ఏమనుకుంటాడో నాకు అంతా తెలుసు అనుకుంటాడు మనిషి. కాబట్టి ఈ విశ్లేషణ చూసుకుంటే ఏమి తెలియదనా కదా. అసలు జ్ఞానం ఇది కాదు, శాస్త్రంలో తెలుసుకుండేది ఊరికే ఓహో ఉన్నదే అని తెలుసుకోవడమే. బట్ ఏకత్వ భావన కలగటం అనేది సాత్విక జ్ఞానం. అప్పుడు స్వస్వరూప జ్ఞానం కూడా అదే అవుతుంది. ఇక రెండవది ఏమిటి? పృథక్వేనతు, వేరువేరుగా ఉన్నటువంటి ప్రాణుల్ని వేరువేరుగానే చూస్తాడు. నానాభావాన్ పృథక్విధ, అనేకమైనటువంటి జీవరాశులు ఉన్నాయి. ఒక్కొక్క వస్తువు ఒక్కో రకంగా ఉంటుంది, ఓ జీవుడు ఒక రకంగా ఉంటాడు కదా. అనేక జాతులు అనేక రకాల భిన్నమైన ఉంటాయి. భిన్నత్వం వైవిధ్యం సృష్టిలో సామాన్యంగా ఉంటుంది. భిన్నమైన వాటిని భిన్నంగా చూడడానికి జ్ఞానం ఏం కావాలి? ఏమైనా జ్ఞానం కావాలా? ఏం అక్కర్లేదు. వీళ్ళు అమెరికన్లు, వీళ్ళు రష్యన్లు, వీళ్ళు భారతీయులు, వీళ్ళు జర్మన్లు తీసుకోవడం ఏం కావాలి? ఏం అక్కర్లేదు. నేను ప్రత్యేక విశేష జ్ఞానం ఏం అక్కర్లేదు. నువ్వు మనుషులు, వీళ్ళు పశువులు, ఈ పక్షులను తెలుసుకోవడం ప్రత్యేక జ్ఞానం ఏం అక్కర్లేదు. వేరుగా ఉన్నదాన్ని వేరుగా చూడటం అది. ఈ భేదాల్లో కూడా మళ్ళీ ఇక్కడ జ్ఞానం చేసే దీంట్లో ఐదు రకాల భేదాలు ఉంటాయి. ఇంకా అనలైజ్ చేసి చూశారు శాస్త్రకారులు. ఒకటి జీవ ఈశ్వర భేదం. జీవుడు ఈశ్వరుడు వేరు, జీవుడికి జీవుడికి భేదం, ఇది కూడా చూస్తాడు. జీవుడికి జడమైన వాటికి భేదం, అంతేగాని జడమైన ఉంటే జీవుడు వేరు. ఈశ్వరుడికి జడానికి తేడా అని కూడా చూస్తారు. ఈశ్వరుడు సర్వవ్యాపకుడు అనుకోడు వాడు. ఈశ్వరుడు ఎక్కడ ఉన్నాడు? కొన్నిట్లోనే ఉన్నాడు, మిగతావన్నీ జడం అనుకుంటాడు. జడమైనటువంటి వాటికి జడమైన వస్తువులకి భేదం ఉంటాయిగా. వస్తువులు అనేక భేదాలు ఉంటాయి. ఈ ఐదు రకాల భేదాలు చూస్తూ ఉంటాడు. సో భేదం చూసినప్పుడల్లా ఏమవుతుంది? బుద్ధి డివైడ్ అయిపోతుంది, చీలిపోట్లే. సో ఎన్ని భేదాలు చూస్తుంటే బుద్ధి అంతగా చీలి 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 పీలికలు పీలికలు అయిపోతుంది.
అది ఇప్పుడు ఒక కుటుంబంలో పూర్వం చూడండి, ఎక్కడ దాకా పోక్కర్లేదు, మన సంస్కృతి చూద్దాం. ఒకనొకప్పుడు ఒక ముప్పై ఏళ్ల క్రితం మన దాకా కూడా మనకి జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవి. ఇప్పుడు కూడా చాలా చోట్ల అక్కడక్కడ రేర్గా కనిపిస్తుంది. జాయింట్ ఫ్యామిలీ అంటే తెలుసు కదా, ఏంటి తెలుగులో ఏమంటారు? ఉమ్మడి కుటుంబాల. ఉమ్మడి కుటుంబాలు ఉన్నాయి. ఉమ్మడి కుటుంబం అంటే ఎంతమంది అన్నదమ్ములనే అందరూ కలిసి ఉండేవాళ్ళు, వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు కూడా కలిసి ఉండేవాళ్ళు కదా. న్యూక్లియర్ ఫ్యామిలీస్ లేవు. పని కూడా చక్కగా అందరూ కలిసిమెలిసి చేసుకునేవాళ్ళు, లాభమో నష్టమో అందరూ కలిసి భరించేవాళ్ళు, కష్టమో నష్టమో అందరూ ఒకరికొకరు తోడుగా ఉండేవాళ్ళు. అసలు ఆ భేదభావం ఉండేది కదా, అన్న పిల్లలు తమ్ముడు పిల్లలు భేదం ఉండేది కాదు ఒకప్పుడు, అస్సలు భేదం ఉండేది. ఇప్పుడు కొట్టుకు చూస్తున్నారు, ఎవరు అన్నదమ్ములే కొట్టుకుంటారు, వాళ్ళ పిల్లలు ఇంకా ఉంటారు కలిసి చెప్పండి. లేదు, అసలు భేదమే లేదు, తెలిసేది కాదు, అలా పెరిగారు ఆ వాతావరణం, ఆ తల్లిదండ్రులు, ఆ ఆలోచన విధానం అలా ఉండేది. ఇప్పుడేమంటే వాడు ఎక్కువ సంపాదించాడు, వాడు తక్కువ సంపాదిస్తాడు, మేము సంపాదించి వాడు తింటున్నాడు, ఎవరు ఆడపిల్లలు తింటున్నారు. ఈ భేద భావన వల్ల ఏమైపోయింది చూడండి, కుటుంబ వ్యవస్థ అంతా చిన్న భిన్నం అయిపోలేదు. ఎవరికి ఎవరు సపోర్ట్ లేదు, ఎవరికి ఎవరు అందరూ అంటున్నాడు. చివరికి ఏమైపోయింది, ఎవరు ఎవరు సహాయం, ఎవరు అందరు దిక్కులేని వాడు అయిపోయారు, అంతే కదా. మరి కలిసి ఉంటే కలిసి సుఖం, ఇవన్నీ సామెతలుగా మిగిలిపోయింది. కాబట్టి ఇప్పుడు లేదు, అది కలిసి ఉందామనే కాన్సెప్టే లేదు. ఎవరు వాడు ఉంటే హాయిగా ఉంటుంది, ఎందుకు వచ్చిన అంటే కలిసి ఉండటానికి అక్కడ ఆ మూసుకుపోయినాయండి. అది అంటే విభజన. ఈ బుద్ధి సహజంగా, అందుకే బుద్ధి ఏం చేస్తుందంటే చీలుస్తుంది, హృదయం ఒక్కటే కలుపుతుంది. హృదయం ఎక్కడి నుంచి ఉంది? హృదయంలో ఎవరు ఉంటారు? భగవంతుడు. అంటే మిగతా అంతా లేడా అని కాదు, బట్ హృదయం కలిగిన వాడికి ఉండే దృష్టి అది. ఓ తల్లికి నలుగురు పిల్లలు ఉంటే తల్లికి నలుగురు సమానమే, అవునా కాదా? భేదాలు ఉండవు. బట్ పిల్లల్లో వాడి వాళ్ళ భేదాలు ఉండొచ్చు. తల్లి హృదయం లేదు, బలపక్షం తర్వాత ఇవన్నీ ఆమెకు ఉండవు, అవునా కాదా? ఆ పెద్దవాళ్ళని చూస్తే, ఆ తాతగారిని చూస్తే వాళ్ళు వీళ్ళందరూ సమానం వాళ్ళకి. అంటే దృష్టిని బట్టి ఉంటుంది ఏదైనా. అందుకే ఏది నిజమైన జ్ఞానం చెప్తారు.
అన్ని భేదాలు చూసేది రాజసిక జ్ఞానం. ఒక టైలర్ ఉన్నాడు అనుకోండి, దర్జీ, కుట్టు కుట్టేవాడు. మనం బట్టలు ఇస్తాం, బట్టలు ఇవ్వగా ఇవి క్లాత్ తెచ్చిస్తాం, వస్త్రం, దాన్ని కొట్టాలి. కుట్టాలంటే ఏం చేయాలి? ముందు కత్తిరించాలి. కత్తిరించిన తర్వాత ఏం చేస్తాడు? మిషన్ మీద పెట్టి సూది పెట్టి కొడతాడు. అవునా? కలిపేది సూది, కత్తిరించేది కత్తెర. అవునా కాదా? కత్తిరించేది బుద్ధి, కలిపేది హృదయం. అవునా? అందుకే చెప్తారు, కత్తెరేమో భేదిస్తుందట, సూదేమో అభేదం కలుపుతుంది. ఈ కత్తిరించడం ఉంది చూశారు, ఇది డివైడ్ చేయడం అనేది అది కూడా బుద్ధికి అవసరమే. వేదాంత విషయంలోకి వచ్చేటప్పటికి ఆత్మానాత్మ వివేకం ఉందా, నిత్యానిత్య వివేకం కావాలి మొదట్లో జ్ఞాన దృష్టికి. కానీ తర్వాత ఏమవ్వాలి? అది ఆ వివేక దృష్టితో ముందేం చేయాలి? ఆ అనాత్మ నుంచి వేరే ఆత్మని గుర్తించాలి. తర్వాత కలుపుకుంటూ పోవాలి. కలుపుకోవడం అంటే ఏంటి? అంతా ఒకటే ఆత్మ. ఏ ఇప్పుడు అనాత్మనే పట్టుకున్నవాడు కలపటానికి సాధ్యం కాదు. అవునా కాదు? అనాత్మ అంటే శరీరం, మనసు, బుద్ధి మీదంతా తాదాత్మ్యంగా ఉన్నప్పుడు అన్ని శరీరాలు వేరు, మనసు వేరు, బుద్ధి వేరు, వేరు వేరు కనిపిస్తుంది. ఇప్పుడు అర్థమైంది. అనాత్మతో తాదాత్మ్యం చేసినప్పుడు భేదాలే, ఆత్మతో తాదాత్మ్యం చేసినప్పుడు ఏకత్వం. సో ఏ జ్ఞానం ఇప్పుడు సాత్వికం? ఏకమైనటువంటి అవ్యయతత్వాన్ని ఏది కలిగిస్తుందో అది సాత్వికం. భేదాన్ని భేదంగా చూసేది. ఏ భేదం చూస్తే ఏమవుతుంది అంటే బంధానికి. బంధం ఎప్పుడండి? నన్ను నేను బంధించుకోను కదా, నాకంటే ఇతరమైన వస్తువు ఉన్నప్పుడు దానిపైన సంఘం వచ్చినప్పుడు, అటాచ్మెంట్ వచ్చినప్పుడు అది బంధానికి. ఎప్పుడైతే శరీర మనోబుద్ధులు అన్ని తాను అనుకుంటాడో అప్పుడు ఏమవుతుంది? మిగతావన్నీ వేరువేరుగా కనిపిస్తాయి. అది ఎత్తు కృత్స్నవత్ ఏకస్మిన్ కార్యే. ఇక మూడవది తామసికమైనటువంటి జ్ఞానం. దాని జ్ఞానమే అనడానికి లేదు, కానీ అది జ్ఞానమే, అది ఒక రకమైన జ్ఞానం. ఏంటి? ఒకటే దాన్ని పట్టుకొని దాన్నే సర్వముగా అన్నిటిగా చూడటం. ఎట్లా అంటే ఒక గుర్రానికి ఇవి ఉంటాయి చూడండి, ఏమంటుంది గుర్రానికి కళ్ళే ఇట్లా ఇట్లా ఉంటాయి, అటు ఇటు పూసుకుంటుంది అనమాట కదా. దానికి అలా కడతారు, దృష్టి చెదరకుండా ఉంటాయని కడతారు. అప్పుడు ఆ గుర్రం ఏం చూస్తుంది? ఇంతవరకు చూస్తుంది, ఆ పక్క ఈ పక్క చూడండి, అలా ఉంటుంది.
దృష్టి కూడా ఏమవుతుంది, ఒకటే దాన్ని పట్టుకొని అదే సర్వస్వం అనుకుంటుంది. సాత్వికానికి పూర్తి వ్యతిరేకం. సాత్వికం ఏం చేస్తుంది, అన్నిట్లో ఉండే ఏకమైన దాన్ని చూస్తే, తామసం ఏం చేస్తుంది, ఒకటి పట్టుకొని ఇదే సర్వం అనుకుంటుంది. అది కాబట్టి ఇది బంధిస్తుంది, ఇది ఇంకా ఘోరం. ఇవి ఇలాంటి వాళ్ళకి ఏముంటుందంటే దేహమే ఆత్మ, దేహమే ఆత్మ అంటే నేనెవరు, నేనంటే దేహం. కాబట్టి ఈ దేహ సుఖమే నా సుఖం. అందుకే ఇప్పుడు మెటీరియల్ భౌతికవాదం అంటే అదే కదా. అందుకే దేహ సుఖం కోసం ఏమైనా చేస్తాను నేను. ఈ మనసును లెక్క పెట్టను, ఈ పాపం పుణ్యమే ఉండదు, నేను సుఖంగా ఉంటే చాలు. అవునా? నేను నేను సుఖపడ్డానికి ఎవరికి ఏమైనా చేసేస్తాను, అన్యాయం, తామసికం. ఇంతే వీళ్ళు. ఇంకొంతమంది ఉంటారు, వీళ్ళు భక్తులే, భక్తుల్లో కూడా వాళ్ళు తామసికం ఉంటాయి. ఏమిటి వీళ్ళ జ్ఞానం? దేవుడు, దేవుడు అంటే ఎవరు? ఆ విగ్రహమే దేవుడు. మరి మిగతా చోట దేవుడు లేడా? ఆహా, విగ్రహం. కాబట్టి దేవుడు ఎక్కడ ఉంటాడు? గుడిలోనే ఉంటాడు, అదైనా విగ్రహంలోనే ఉంటాడు. బయటకు వస్తే ఆయనతో మాకు సంబంధం లేదా ఏదో పటం ఒకచోటే ఉంటాడు దేవుడు, ఇంతవరకే ఉంటాడు. ఇంకా కొంతమంది ఈ రూపమే దేవుడు, ఏది నా కృష్ణుడే దేవుడు, మిగతా వాళ్ళంతా వీటిలో కూడా పార్టీలు ఉంటాయి కదా, రకరకాలు ఉంటారు. కల్ట్ కల్ట్ అంటారు ఒక్కొక్కళ్ళు ఒక కల్ట్ అంటే ఏంటి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకం శాఖలుగా ఉంటాయి. ఆ కల్ట్ అనేది నిజానికి లేదు అద్వైతంలో, ఉపనిషత్తుల్లో అది ఎక్కడ చెప్పలేదు. ఉపనిషత్తుల్లో చెప్పిన ప్రతిపాదితమైన పరమాత్మ ఒకడే, అనేక రూపముల్లో ఆయన గోచరిస్తూ ఉంటాడు. భగవంతుడు ఒక చోట ఉంటాడా? ఈశ్వరుడంటే సర్వజ్ఞుడే, సర్వవ్యాపకుడే ఉంటాడు. ఈ తామసికం వచ్చినప్పుడు ఆ భావన రాదు, భావన రాదు, సాత్వికానికి వ్యతిరేకం అయిపోతుంది. పైగా వాళ్ళు ఎంత గట్టిగా పట్టుకుంటారంటే వాళ్ళ వాదాన్ని అహైతుకం, అతత్వార్థం, అల్పంచ, ఇలా వాళ్ళు వాదించడానికి హేతు ఏమీ ఉండదు. ప్లస్ దాంట్లో సత్యము కూడా ఉండదు. ప్లస్ దృష్టి చాలా అల్పం, అల్పమైనటువంటి దృష్టి అంటే చిన్న దాన్నే వాళ్ళు పట్టుకుంటారు, ఇంకోటి ఉండదు వాళ్ళు. నియతం సరే ఇరవై మూడు చదవాలి కదా, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు. నియతం సంగరహితం
నియతం సంగరహితం
అరాగద్వేషతః కృతం
ద్వేషణకృతం
అఫలప్రేప్సునా కర్మ
అఫలప్రేప్సునా కర్మ
యత్తత్ సాత్వికముచ్యతే.
యత్తత్ సాత్వికముచ్యతే.
యత్తు కామేప్సునా కర్మ
యత్తు కామేప్సునా కర్మ
సాహంకారేణ వా పునః
సాహంకారేణ వా పునః
క్రియతే బహుళాయాసం
క్రియతే బహుళాయాసం
తద్రాజసముదాహృతం.
తద్రాజసముదాహృతం.